మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి నమస్కారం రోజునామ సంవత్సరం ఆశ్వీజ మాసం మేషాది ద్వాదశ రాశుల వారికి దశ దిశ ఎలా ఉండబోతోంది నవగ్రహాలు వారి యొక్క దశ దిశ ఎలా ఉండబోతోంది ప్రథమార్థంలో ఎలా ఉంటుంది ద్వితీయార్థంలో ఎలా ఉంటుంది అనే వివరాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాము అయితే మాస ఫలితాలన్నీ ప్రథమార్థంలో ఒక రకంగా ఉంటాయి ద్వితీయార్థంలో ఒక రకంగా ఉంటాయి ఎందుకు అంటే గ్రహాలు చలనాలు చేస్తుంటాయి కాబట్టి మనకి కొంచెం తేడాలు వస్తుంటాయి అయితే ఈ ఫలితాలు ఈ మాస ఫలితాలు కానీ రాశి ఫలితాలు కానీ మనకి గోచార రీత్యా సంబంధించినవే తప్ప వ్యక్తిగత పరిశీలన కాదు అని చిన్న సూచన మీ మీ వ్యక్తిగత పరి ఫలితాలు కావాలి అంటే కనుక మీ డీటెయిల్స్తో మీ సంబంధిత పండితులను కలిసి వివరంగా తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను తదుపరి రాశి ధనస్సు రాశి ధనసు రాశి మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలుగాను పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలుగాను ఉత్తరాషాఢ ఒకటో పాదం ధనసు రాశి వారికి మాసం అక్టోబర్ మూడో తారీఖు నుంచి నవంబర్ ఒకటో తారీఖు వరకు ఏడో ఇంట కుజుడు తొమ్మిదో ఇంట రవి బుధులు పదో ఇంట శుక్ర సంచారం వలన ఆ ధన నష్టము స్థిర వ్యవహారాల్లో చిక్కులు నిరుత్సాహము కుటుంబ పరహంగా కలహాలు తీరని సంతాపము ధన వ్యయము త్రిప్పట మనశ్శాంతి లోపము ధనస్సు రాశి వారికి సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయంటే గురు శని రాహు కేతువులు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారో ఇప్పుడు చూద్దాము గురు ఫలం వలన కుటుంబ సౌఖ్యము సజ్జనులతో కలహాలు దొంగల వలన అగ్ని వలన భయము ప్రభుత్వం వలన భయము కలగజేయును అంటే ప్రభుత్వ పరంగా కొన్ని ఆటంకాలు భయాలు కలుగుతాయి శనేశ్వరుడు వలన స్త్రీ సౌఖ్యము సంతోషము బుద్ధి బలము ప్రయత్నం చేసిన కార్యములందు జయము ఆరోగ్యము కలుగును కేతు ఫలితం వలన సంతోషమైన భోజనము ఎల్లప్పుడూ సుఖము సంతోషము ఆనందము కష్టములు తొలగి మనసు ఉల్లాసంగా సంతోషంగా సుఖంగా ఉంటుంది సజ్జనులతో సుఖంగా సఖ్యతను పాటిస్తారు సంఘంలో గౌరవ పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు ఏ ఏ రంగంలో వారికి ఎలా ఉండబోతోంది ఇప్పుడు చూద్దాం ధనుసు రాశి వారికి అక్టోబర్ మాసంలో రవి కన్యలో సంచరించుచుండగా నూతన పదవి గౌరవాన్ని విజయాన్ని కలిగిస్తాడు శుక్రుడు బుధుడు తులాలో సంచరించుచుండగా అభివృద్ధిని క్షేమాన్ని కలిగిస్తాడు కుజుడు మిథునల్లో సంచరించుచుండగా వైవాహిక జీవితంలో కొద్దిపాటి మనస్పర్ధలు నేత్ర వ్యాధులు కలిగిస్తాడు కుటుంబ పరంగా అన్ని రకాలుగా బాగుంటుంది భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది కుటుంబంలో సంఘంలోనూ గౌరవ ప్రతిష్టలు పొందుతారు సంతాన పరంగా మీకు మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి సంతానం కోరుకునే వారికి ఈ మాసం అత్యంత అనుకూలమైన మాసంగా కనబడుతోంది సంతానం కోసం ప్రయత్నం చేసినట్లయితే ఆ దిశగా మీకు మంచి ఫలితాలు వస్తాయి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్ర పారాయణ సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన కవచము ఇలాంటివి పారాయణ చెయ్యండి లేదా తత్సమానమైన ఫలితం కోసం వినండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిష్ఠించబడిన ఆలయాలు కానీ వెలసిన ఆలయాలు కానీ శక్తి ఉంటే సందర్శిస్తే సత్సంతాన యోగం కలుగుతుంది తర్వాత మాటలు కొంచెం జాగ్రత్తగా మాట్లాడినట్లయితే ఆచితూచి మాట్లాడినట్లయితే ధనస్సు రాశి వారికి ఈ మాసమంతా చాలా అనుకూలంగా ఉంటుంది కానీ ఈ రాశి గ్రహాల ఫలితంగా మాటను కోపంగా తెచ్చేటట్టుగా కనబడుతోంది మీరు కొంచెం సంయమనం పాటించి గుర్తిరిగి మాటను కనుక జాగ్రత్తగా ఉండగలిగితే ఈ మాసం అంతా మీకు చాలా అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి కోర్టు వ్యవహారాలు కనుక ఉన్నట్టయితే లేదా కోర్టు వ్యవహారాల్లోకి దూరాలి అని అనుకున్నట్టయితే ప్రథమార్ధంలో కనుక మీరు ప్లాన్ వేసుకుని ద్వితీయార్థంలో కనుక మీరు అప్లై చేసి అందులోకి వెళ్ళినట్టయితే కనుక మీకు తీర్పు మీ వైపే వచ్చేటట్టుగా కనబడుతోంది లేదు వాదనకి వెళ్ళే అవకాశం కనుక ఉన్నట్టుగా కనిపిస్తే కనుక మీరు దాట వేస్తేనే మంచిదిగా చెప్పడం కనబడుతోంది అయితే ఈ మాసంలో మీకు షేర్ మార్కెట్లో కనుక పెట్టుబడి పెట్టాలనుకున్నా చిట్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టాలన్నా లేదా వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలన్నా ప్రథమార్థంలో కొంచెం పరిశీలన చేసుకుని ద్వితీయార్థంలో కనుక పెట్టినట్టయితే మీరు పెట్టిన పెట్టుబడికి నాలుగింతలు లాభాలు వచ్చే సూచన కనబడుతోంది కాబట్టి ఆచితూచి వ్యవహరించండి తదుపరి ఈ మాసం అనుకూలంగా ఉండి విపరీతమైన ధనాన్ని మీరు చూస్తారు కాబట్టి ధనప్రాప్తి వచ్చింది కాబట్టి దాన్ని అంతే శరవేగంగా ఖర్చు పెట్టే అవకాశాలు కూడా కనబడుతున్నాయి కాబట్టి ఆ ఖర్చులు దేనికి అవ అవసరము దేనికి అక్కర్లేదు అని ఒక నిమిషం ఆలోచించుకుని అవసరమైన దానికి మాత్రమే ఖర్చు పెట్టవలసిందిగా సూచన చెప్పడం జరిగింది ఈ మాసంలో మీకు ప్రథమార్థంలో కానీ ద్వితీయార్ధంలో కానీ భూ గృహ వస్తు వాహనము బంగారము కొనేటట్టుగా అవకాశాలు కనబడుతున్నాయి కొంటారు కూడా చాలా యోగదాయకంగా ఉంటుంది ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది మిత్రుల వల్ల సహాయ సహకారాలు మీకు అందుబాటులో ఉంటాయి శత్రువులు కూడా మీకు మిత్రులుగా మారే అవకాశం కనబడుతోంది సంఘంలో గౌరవ ప్రతిష్టలకు ఉండదు ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం కూడా కనబడుతోంది మతపరమైన వ్యవహారాల్లో కనుక మీరు వెళ్ళవలసి వస్తే కనుక విపరీతమైన పేరు ప్రఖ్యాతలను మీరు పొందుతారు సేవ దానం ఇలాంటి వాటిని కనుక మీరు చేసుకున్నట్టయితే మీకున్న కష్ట నష్టాలు కానీ గ్రహదోషాలు కానీ ఏవైనా ఉంటే కనుక అవి సమసిపోయి ఎక్కువగా లబ్ధి పొందే అవకాశం గోచరిస్తోంది పెద్దలను గౌరవించండి ఇంటి ఏదైనా పని మీద ఇంటికి బయటకు వెళ్ళాలి అని అనుకున్నా లేదా ఏదైనా ఒక కార్యం కోసం మీరు బయటకు వెళ్ళాలనుకున్నా పెద్దల సహాయ సహకారాలు కానీ ఆశీస్సులు కానీ తీసుకుని వెళ్ళినట్టయితే మీరు తలచిన కార్యాన్ని సాధించగలుగుతారు ఇంట్లో పెద్దలు ఎవరు లేరు అని అనుకుంటే కనుక దక్షిణామూర్తి స్వామికి కనుక మీరు ఆయనకి చెప్పుకొని బయటికి వెళితే కనుక మీ కార్యంలో విజయం సాధిస్తారు తదుపరి భార్య అయితే భర్త మాట వినాలి భర్త అయితే భార్య మాట వినాలి ఈ మాసం తల ఒగ్గి ఉండడం వల్ల వచ్చిన నష్టం లేదు దానికి అత్యంత రెట్టింపుతో మీకు కార్యాలన్నీ అనుకూలత సాధిస్తుంది సంతాన మీకు మంచి పేరు ప్రతిష్టలు కలుగుతాయి విదేశయానం ఉంది మీరు ప్రయత్నం చేసినట్టయితే తప్పకుండా విదేశాలు వెళ్ళే అవకాశం కనబడుతోంది ఈ మాసం అంతా మీకు మంచి అనుకూలమైన ధనప్రాప్తి వస్తు ప్రాప్తి గృహప్రాప్తి భూప్రాప్తి బంగారం వ్రాప్తి ఇలా ఇన్ని మీకు మంచి అవకాశాలు కలుగుతున్నాయి కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా ప్రయత్నిస్తే అది మంచి ఫలితాలను ఇస్తుంది కాబట్టి అది సూచనగా చెప్పడం జరిగింది అయితే సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయి చూద్దాం గురు శని రాహు కేతులు ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు గురు ఫలితంలో చూస్తున్నట్టయితే స్థిరత్వం లేకపోవడము కలహాలు ధనలాభము చేతి వృత్తి అభివృద్ధి కుటుంబ సౌఖ్యము మంచి ఆలోచనలు క్రియాత్మక దశ వైపు పెడతాయి సఫలమవుతాయి శని ఇచ్చే ఫలితములు విచారములు వృధా కలహములు ధన నష్టము అకార్య కార్యములు అంటే అనుకోని కార్యాలు చేస్తారు కా పాప కార్యాలందు మీకు మనసు పెడుతూ ఉంటుంది పాపాలు చేయాలి అని ఇంత మనసు పెడుతూ ఉంటుంది దాన్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి ఆ సర్వజన విరోధము మీరు మంచి చెప్పినా కానీ మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళు దాన్ని చెడుగా తీసుకుని మీకు విరోధులుగా అయ్యే అవకాశం కనబడుతోంది కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి తరువాత మతపరమైన విషయాలలోకి కనుక మీరు వెళ్ళాలి అని అనుకుంటే కనుక వెళ్ళకుండా వెళ్లకుండా ఉండడమే మంచిదిగా చెప్పడం జరుగుతోంది తదుపరి రాహు ఫలితము ఎలా ఉండబోతోంది అంటే అపకీర్తి ధన నష్టము ధాన్య నష్టము కార్యహాని ఇలాంటివి రాహు వల్ల కనబడుతోంది కేతు ఫలితాలు పశు నష్టము ధాన్య వృద్ధి కార్య విజయము రావలసిన ధనము అందుబాటులోకి రావడము ఏదైనా చిన్న చిన్న పనులు తలపెడితే అవి మధ్యలోనే ఆగిపోయేటట్టుగా కనిపిస్తోంది ఇప్పుడు ఏ ఏ రంగాల వారికి ఎలా ఉందో చూద్దాం ముందుగా వ్యాపారస్తులకు మంచి లాభాలు పొందుతారు సరుకులు నిల్వ చేసుకునే వారికి అధిక లాభాలు షేర్ మార్కెట్లు అనుకూలించడము రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ రంగాల వారికి మంచి సంపాదన మీరు టార్గెట్లను రీచ్ అవుతారు కొత్త టార్గెట్లు కనుక మీరు మరిన్ని అధికంగా టార్గెట్లు పెట్టుకుంటే ఆ టార్గెట్లను కూడా ద్వితీయార్థంలో మీరు నిగలుగుతారు రీచ్ అవుతారు తదుపరి పెట్టుబడి రంగంలో కనుక మీరు ఏదైనా పెట్టుబడి పెట్టాల్సి వస్తే మీరు ఆశించిన దానికన్నా ఎక్కువ విజయాలను పొందే అవకాశం కనబడుతోంది విజయంతో పాటు ధనం నాలుగింతలు వచ్చే అవకాశం కనబడుతోంది ఈ మాసంలో భాగస్వామ్యం కోసం కనుక మీరు ప్రయత్నం చేసినట్లయితే అది విరమించుకోవాల్సిందిగా సూచన చెప్పడం జరిగింది ఈ మాసంలో మీకు భాగస్వామ్య వ్యాపారము అస్సలు కలిసి రాదండి అది తదుపరి మాసంలో ప్రయత్నం చేయండి ఆ రాజకీయ రంగం వారికి ఎలా ఉండబోతోంది చూద్దాము ఎన్నికల్లో పోటీ చేస్తే మీకు గెలిచే అవకాశం ఉంది మాటను కొంచెం ఆచితూచి మాట్లాడవలసిందిగా చెప్పడం జరిగింది ధన వ్యయం ఎక్కువగా కనబడుతోంది శత్రువుల సహకారంతో మీరు నెగ్గగలుగుతారు అంటే శత్రువులు మీకు ఇండైరెక్ట్ గా వారు మీకు విజయాన్ని చేకూరుస్తున్నారనమాట అధిష్టాన వర్గం నుంచి మంచి సహాయ సహకారాలు లభిస్తాయి ప్రజలకు ఇచ్చిన మాటను కనుక మీరు నిలబెట్టుకున్నట్టయితే ఉన్నతమైన పదవులకు వెళ్లే అవకాశం కనబడుతోంది అధిష్టానం నుంచి మీకు మంచి గౌరవ ప్రతిష్టలు కలుగుతాయి చేసిన వాగ్దానాలను మర్చిపోకండి కొత్తగా రాజకీయ రంగంలోకి అడుగు పెడదాము అని అనుకున్న వారు వాళ్ళకి ఈ మాసం అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తే సక్సెస్ సాధించేటట్టుగా అనుకూలంగా కనపడుతోంది గతంలో రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ మాసంలో ఒడిదుడుకులు లేకుండా ఉండడం కోసము అంటే గతంలో రాజకీయంలో ఉండి ఇప్పుడు కూడా ప్రస్తుతం ఉన్న వారికి ప్రత్యేక ప్రత్యేకమైన సూచన ఏంటంటే శనేశ్వరుడి ప్రార్థనలు శనేశ్వరుడి ఆలయాలు తిరగడము అభిషేకము తైలాభిషేకములు శని త్రయోదశి పాటించవలసిందిగా చెప్పడం జరిగింది మీరు ఉన్నతమైన పదవి కోసం కనుక ప్రయత్నం చేసినట్లయితే ఎవరైనా అనుభవజ్ఞుల సలహా సహకారాలు తీసుకుని కనుక ప్రయత్నం చేస్తే సక్సెస్ సాధిస్తారు తదుపరి విద్యార్థులకు ఇతర వ్యాపకాలు తగ్గించుకుని కాన్సన్ట్రేషన్ మొత్తం చదువు మీదే కనుక పెడితే ర్యాంకుల పంట మీద సొంతమవుతుంది క్రీడాకారులకు మంచి కాలము ఎంట్రన్స్ పరీక్షలు రాసేవారికి ఈ కాలంలో ఈ సమయంలో మీరు మంచి మంచి ర్యాంకులు సంపాదిస్తారు విదేశాలు వెళ్ళి చదువుకోవాలి అని అనుకున్న వాళ్ళు ప్రథమార్థంలో కనుక మీరు ఆ ప్రయత్నాలు ప్లాన్లు వేసుకున్నట్టయితే ద్వితీయార్థంలో మీరు సక్సెస్ సాధిస్తారు విదేశం వెళ్ళి చదువుకునే అవకాశం ఇక్కడ కనబడుతోంది అయితే గణేష ప్రార్థన ప్రత్యేకించి చెప్పడం ఇక్కడ విద్యార్థులకి ప్రత్యేకమైన సూచనగా చెప్పడం జరిగింది విదేశాలు వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళకి లేదా కొత్త కోర్సుల్లో చేరాలి అని అనుకున్న వాళ్ళకి మాత్రమే ఈ సూచన గణేష మంత్రము ఓం గమ్ గణపతి అయినమ లేదా ఓం ఐం గమ్ గణపతి అయినమ ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు బుధవారం నాడు స్వామివారికి గరికమాల కానీ చెరుకుగడని కానీ సమర్పించి చేసినట్లయితే ఐదు ప్రదక్షిణాలు చేసి గుడిలో కానీ ఇంట్లో కానీ చేసినట్లయితే మీ సంకల్పం నెరవేరుతుంది మీరు ఏదైతే అనుకుంటున్నారో ఏ కాలేజీలో సీట్ రావాలనుకుంటున్నారో అక్కడికి మీకు వచ్చే అవకాశం కనపడుతోంది సరస్వతి పూజ చెయ్యాలి అని అనుకునేవాళ్ళు లేదా సరస్వతి హోమం చెయ్యాలి అని అనుకునేవాళ్ళు సరస్వతి హోమం వజ అనే దాంతో చేయించండి లేదా చేసుకోండి సరస్వతి అమ్మవారికి తెల్లని పూలతో తెల్లని పిండి వంటతో నైవేద్యంగా పెట్టి పూలతో పూజ చేసి అమ్మవారికి తెల్లని వస్త్రాన్ని గుడిలో కానీ ముత్తడికి కానీ బ్రాహ్మడికి కానీ లేదా ఒక పేద విద్యార్థికి కానీ సమర్పించినట్లయితే అమ్మవారి కరుణా కటాక్షాలు మీ మీద ఉంటాయి తదుపరి సూచనలు ఇప్పుడు నక్షత్రాల వారిగా చెప్పే సూచనలు మరింత ఉన్నతి కోసము మరింత సౌఖ్యం కోసము తగిన సూచనలు సలహాలు ఇవ్వడం జరుగుతుంది ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు ఆదిత్య హృదయం చదవండి లేదా వినండి ఆదివార నియమాలు పాటించండి సూర్యుడికి నమస్కారాలు చేసుకోండి సూర్య దర్శనం చేయండి వీలైతే సూర్య ఆలయాలు కోణార్క్ కానీ లేదా ఇంకేవైనా దేవాలయాలు ఉంటే ఆ సూర్య దేవాలయాలను అరసవెల్లి ఇలాంటి దేవాలయాలను సందర్శించే శక్తి ఉన్నవాళ్ళు సందర్శించుకుంటే విశేషమైన ఫలితాన్ని పొందుతారు అది చేత కాదు మేము వెళ్ళలేము అని అనుకున్న వాళ్ళు మాత్రం ఇంటిలో తూర్పు దిశవైపు ఉదయం లేచిన సూర్యుణ్ణి ఉదయం ఉదయించే సూర్యుణ్ణి చూస్తూ ఓం సం సూర్యాయ నమ అనే మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపించుకుని అర్ఘ్యం ఇచ్చుకున్నట్టయితే అర్ఘ్యం మగవాళ్లే ఇవ్వాలి అన్న నియమం లేదండి ఆడవారు స్త్రీలు కూడా రాగి పాత్ర తీసుకుని తులసి చెట్టులో ఏ మంత్రాన్ని చదువుకుని కనుక సూర్యుడికి చూపిస్తూ చేసుకున్నట్లయితే కనుక తత్సమానమైన ఫలితాన్ని పొందుతారు ఎర్రని పుష్పాలతో తీపి వంటకాన్ని స్వామివారికి నివేదన చేయండి ఆదివారం నాడు మాంస తిరగకపోవడమే మంచిది తదుపరి శ్రవణ నక్షత్రం వారు తల్లిని భార్యను లేదా భర్తను భార్య అయితే భర్తను భార్య భర్త అయితే భార్యను గౌరవించండి సోదరి సోదరి మరలను ఇబ్బంది పెట్టమాకండి చందమామను చూడండి చంద్రుడి అనుకూలత కోసం చంద్రగాయత్రి లేదా చంద్రుడి మంత్రం కానీ చదువుకుంటూ ఓం సోం సోమాయ నమ లేదా ఓం చెం చంద్రాయన మహా అనే మంత్రం చదువుకుని నడపిన కానీ లేదా సాయంత్రం పూట పూజా మందిరంలో కానీ లేదా ఆరు బయట కానీ మీకు ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ పంచదార వేసిన పాలుని నైవేద్యంగా స్వామివారికి సమర్పిస్తే ఆయన సంతోషించి చంద్రగ్రహ దోషాలు కానీ చంద్రుడి వల్ల కలిగే మనస్తాపాలు కానీ తీర్చేసి మీకు సత్ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది తదుపరి ధనిష్ట నక్షత్రం వాళ్ళు మంగళవారం నియమాలు పాటించాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అర్చించాలి మాంసాహారాన్ని నిషేధించాలి ఏదైనా మనం పరిహారం పాటించేటప్పుడు ఆయా వారాల్లో మాంసాహాన్ని నిషేధిస్తే చాలా మంచిదిగా ప్రత్యేకమైన సూచనగా చెప్పడం జరిగింది ఒక్క రోజుకి ప్రమాదం లేదు కదండి తదుపరి మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించండి స్వామివారి ఆలయాలకు వెళ్ళండి లేదు స్వామివారికి అభిషేకాలు చేయండి ఆయనకి ఇష్టమైన నైవేద్యాన్ని పువ్వులని సమర్పించండి రా రాహుదోషం రాహుగ్రహ దోషాలున్నా కాలసర్ప దోషాలున్నా సంతానం కోసమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి సుబ్రహ్మణ్య కవచాన్ని పఠించాలి లేదా వినండి పరిహారాలు పాటించి మీరు అనుకున్న పనుల్లో విజయాన్ని సాధించే సూచనలుగా చెప్పడం మాత్రమే జరిగింది వ్యక్తిగత పరిహారాల కోసము మీ మీ వ్యక్తిగత వివరాలను కనుక పండితులకు ఇచ్చినట్లయితే మరింత మంచి ఫలితాలను పొందే అవకాశం కనబడుతోంది నమస్తే శుభ